ఓం నమో శ్రీ గోమాత నమో నమః నమో నమః నమో నమః. గోమాత దర్శనం మనం చేస్తున్నప్పుడు చదివేటువంటి శ్లోకం అండి ఇది. ఎందుకంటే ఆషాఢ మాసం ప్రారంభ దినం, దాని ముందు రోజు కూడా జ్యేష్ఠ అమావాస్య రోజున, ఆ తర్వాత ఆషాఢ మాస ప్రారంభ దినం, తర్వాత విధియనాడు, తర్వాత తదియనాడు కూడా 4 రోజులు వరుసగా మా ఇంటి ముందు గోవు వచ్చిందండి. మరి ఆ గోవు వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము? మనం ప్రదక్షిణం చేసుకుంటాము, శ్లోకాలు వస్తే శ్లోకాలు చదువుకుంటాము. మరి అలా చేస్తే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు. అంటే శ్రీకృష్ణ భగవాన్ స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడు అయ్యాడు కదా. మరి ఆహార శుద్ధో సత్వశుద్ధి అని చెప్తున్నారు. అంటే సరైన ఆహారం తీసుకుంటే ఆ వ్యక్తిలో శాంతగుణం పెరుగుతుందని అంటున్నారు. మరి అందుకే కదా మన మహర్షులు గోవుల్ని పెంచి ఆ క్షీరాన్ని స్వీకరించి సత్వగుణ సంపన్నులైనారు. ఆవుని విశ్వమాతగా మనం ఆరాధిస్తూ ఉంటాం కదండి. మరి అందుకే మరి అటువంటి ఆవు మనకు ప్రత్యక్షంగా మన దగ్గరికి వచ్చినట్లయితే ఆ సమయంలో మనము తగినంత ఆహారం ఇవ్వటము, మనము ప్రదక్షిణ చేసుకోవటము చేసుకుంటే చాలా శుభకరం. ఈ శ్లోకం చదువుకోవాలండి మనం ఆవుకి, గోమాతకి ఆహారం తినిపించే సమయంలో. పంచభూత శివే పుణ్యే పవిత్రే సూర్య సంభవే ప్రతిచ్ఛేమం మయా దత్తం సౌరభేయి నమోస్తుతే. ఈరోజు మా ఇంటికి గోమాత వచ్చిందండి. ఈరోజు విశిష్టత ఏంటంటే మా ఇంట్లో పితృ కార్యక్రమం జరుగుతోంది. మరి ఇటువంటి రోజున గోమాత ఇంటికి రావటం అనేది చాలా శుభప్రదంగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అంటే పితృదేవతలు సంతోషంగా ఉన్నారని, వారి ఆశీస్సులు మనకు లభిస్తాయని సూచన అని చెప్పి అంటూ ఉంటారు. మామూలుగానే మనం గోమాత ఇంటికి వచ్చిందంటే శుభశకునంగా మనం భావిస్తూ ఉంటాం.
అరిటాకు అయితే తినేసే పని పాపం. ఏ అది కాదు, అరిటాకు, అరిటాకులు ఇలాంటి రోజున వస్తే ఆవు
పిలవకుండా అదే వచ్చింది.
చాలా మంచిది. మా నాన్నగారు మమ్మల్ని ఈ రకంగా ఆశీర్వదిస్తున్నారు, ఆశీర్వదిస్తుంది.